విడదల రజినీ కూడా నేడో రేపో ఆరెస్ట్ కానున్నారా? జైలుకు వెళ్లడం తప్పదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, పైగా మాజీ మంత్రి, ఈ క్వాలిఫికేషన్స్ చాలు కూటమి ప్రభుత్వంలో జైలుకు వెళ్లాలంటే. ఇది వైసీపీ నేతలు చేస్తున్న ప్రచారం. విడదల రజినీ విషయంలోనూ అదే జరగబోతుందని ఆరోపిస్తున్నారు. ఇంతకీ ఇది నిజమేనా? వైసీపీ నేతలు ఆరోపించినట్లే జరుగుతుందా? ఏమోగాని విడదల రజినీ చుట్టూ మాత్రం ఉచ్చు బిగుసుకుంటుంది. స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించిన కేసులో ఇప్పటికే ఆమె మరిది పిఏను అరెస్టు చేశారు పోలీసులు. ఇక నేడో రేపో విడదల రజనీని కూడా అరెస్టు చేస్తారన్న ప్రచారం జోరుగా జరుగుతుంది. అసలు ఏం జరిగిందంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గుంటూరు జిల్లా చిలకలూరిపేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు విడదల రజినీ. జగన్ క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. ఆ సమయంలో ఆమె అక్రమాలకు పాల్పడ్డారన్నది ఆరోపణ. గుంటూరు జిల్లా ఎడ్లపాడు మండలంలోని ఓ స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు వసూలు చేశారని ఆమెపై ఆరోపణలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన పది నెలల తర్వాత స్టోన్ క్రషర్ యజమాని ఫిర్యాదుతో కేసు నమోదైంది. ఈ కేసులో ఏ వన్గా విడదల రజినీ, ఏ టూగా అప్పటి విజిలెన్స్ ఎస్పీ జాషువా, ఏ త్రీగా విడదల రజినీ మరిది గోపీనాథ్ ఉన్నారు. వీరంతా ముందస్తు బెయిల్ కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించినా ప్రయోజనం లేకపోయింది. ఇప్పటికే విడదల రజినీ పిఏ శ్రీకాంత్ రెడ్డి మరిది గోపీనాథ్ను పోలీసులు అరెస్టు చేశారు. విడదల రజినీ కూడా నేడో రేపో అరెస్టు చేయొచ్చని సమాచారం. విడదల రజినీ చుట్టూ ఉచ్చు బిగుస్తున్న కూటమి ప్రభుత్వం. విడదల రజినీ మంత్రిగా ఉన్న సమయంలో ఆమె వ్యవహారాలన్నీ మరిది గోపీనాథ్ చూసుకున్నాడు. దీంతో ముందుగా ఆయన్ను అరెస్టు చేశారు పోలీసులు. విచారణలో గోపీనాథ్ ఇచ్చిన సమాచారం ప్రకారం విడదల రజినీ పిఏ శ్రీకాంత్ రెడ్డిని కూడా అరెస్టు చేసినట్లు సమాచారం. వీరిద్దరి అరెస్టు తర్వాత ఏం జరుగుతుందో అందరూ ఈజీగానే గెస్ చేయొచ్చు. ఈ కేసులో నెక్స్ట్ టార్గెట్ విడదల రజనీనే కదూ?